హాయ్, హలో, నమస్తే, welcome to netidhathri. నేను మీ శివ సుబ్రహ్మణ్యం. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఒక్కసారి ఇట్లా ఊపందుకున్న బీజేపీ, మరి ఈ రోజు మనం చూసుకున్నట్లయితే అసలు బీజేపీలో ఏ నాయకులు ఉన్నారు, ఎవరు ఎంపీలు ఉన్నారు, ఎవరు ఎమ్మెల్యేలు ఉన్నారు, అసలు బీజేపీ రాష్ట్ర నాయకుడు ఎవరో కూడా చాలా మందికి తెలియకుండా పోయింది. అంటే బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో ఎట్లున్నది అనేది ఒకసారి ఆలోచించుకోండి. మరి మనం చూసుకున్నట్లయితే మొన్న ఏదైతే ఈ Jubilee Hills election జరిగిందో దాంట్లో ప్రచారానికి ఆల్మోస్ట్ మనం చూసుకున్నట్లయితే ఉన్న ఎమ్మెల్సీని కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, ఎమ్మెల్యేని కానివ్వండి, వీళ్ళందరూ ఏదో తూతు మంత్రంగా వచ్చి ఆడ ప్రచారం చేసినట్లే కనిపించింది. అసలు ఒక అధ్యక్ష పదవికి అంటే అధ్యక్షుడు వస్తున్నా అన్నప్పుడు ఎట్లుండాలి, జనాలైనా కార్యకర్తలైనా వాళ్ళందరూ ఎట్లుండాలి, అదంతా కూడా ఏం లేదు. ఇంకా మనం చూసుకున్నట్లయితే వీళ్ళందరికీ కూడా పైన ఏదన్నా ప్లాస్టిక్ నవ్వులు, ప్లాస్టిక్ పూలు ఉన్నట్లుగానే వీళ్ళందరూ కూడా వ్యవహరిస్తున్నారు. బీజేపీలో చూసుకున్నట్లయితే చాలా మందికి కూడా బయట కలిసినట్టే ఉంటున్నారు, కానీ లోపల ఒక్కొక్కరి పైన ఒక్కొక్కరికి ద్వేషాలు మాత్రం ఉన్నాయి. మరి ఇవన్నీ పోయి బీజేపీ పార్టీని వీళ్ళు ఇక్కడ ఏమైనా బలోపేతం చేస్తారా? మరి రానున్న జిహెచ్ఎంసీ ఎన్నికలను కూడా వీళ్ళు వదిలేస్తారా? మళ్ళా వచ్చే 2028 ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో అప్పుడు బీజేపీ పరిస్థితి ఏంది, మరి పుంజుకుంటుందా లేదా ఏందనే దానిపైన కూడా మనం చూసుకున్నట్లయితే చాలా మందికి కూడా చాలా డౌట్స్ ఉన్నాయి. సో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నా కలిసి పోరాటం వీళ్ళు చేస్తలేరు. 8 మంది ఎంపీలు ఉన్నా కూడా గెలిపించి జనానికి చేరువ కాలేకపోతున్నారు మరి వీళ్ళందరూ కూడా. మరి ఏంది అసలు బీజేపీ ముచ్చట ఏంది ఇక్కడ? కమలనాధులు కదలరా, కాలు బయట పెట్టారా? పెట్టినా కూడా అదే అంటున్నా, ఏంటంటే వీళ్ళు వచ్చినా కూడా ఏదో తూతు మంత్రంగా మీడియాలో కనిపించడం, మేము వచ్చినట్టు ఇట్లా ఏదో అటెండెన్స్ చేసుకొని వెళ్ళిపోయినట్టే వీళ్ళందరూ కూడా బిహేవ్ చేస్తా ఉన్నారు. మరి బీజేపీ ఇక్కడ తన స్థానాన్ని ఎప్పుడు సంపాదించుకుంటది, బీజేపీ ఎప్పుడు ఇక్కడ అధికారంలోకి వస్తుంది అనేది ఒక్కసారి కూడా ఆలోచించుకోవాలి. సో ఎమ్మెల్సీలు ఎక్కడున్నారో తెలియదు, ఏమి చేస్తున్నారో అర్థం కాదు, ప్రభుత్వాన్ని ప్రశ్నించలేరా? 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో దాన్ని మీరు అడగరా? గతంలో కూడా చెప్పినాం ఏంటంటే ఎమ్మెల్సీ ఎలక్షన్లు జరిగేటప్పుడు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లు జరిగేటప్పుడు కూడా మనం మాట్లాడడం ఏంటంటే వీళ్ళు నిజంగా వాళ్ళ ఆస్తులు, వాళ్ళ బిజినెస్లు ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడుకోవడానికి వస్తున్నారా, లేదా నిజంగా ఎవరైతే పట్టుభద్రులు ఉన్నారో వాళ్ళందరికీ అంటే మేలు చేయాలని చెప్పి వాళ్ళందరూ వస్తున్నారని చెప్పి కూడా మాట్లాడుకున్నాం. ఏమైంది మరి ఈ రోజు? ఇక్కడ ఏడవేండ్రు ఆ ఎమ్మెల్సీలు ఏడున్నారు, ఎవరికి తెలియదు, గెలిచిండ్రు, అయిపోయింది, ఆరాంగా ఉన్నారు. మరి ఏరి అదే అంటున్నాను నేను, ఆ ఇద్దరు ఎమ్మెల్సీలు కూడా ఏడవైనారు. అప్పుడు మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉండే, బీఆర్ఎస్ లించబెట్టలే అప్పుడు. మరి కాంగ్రెస్ కి కూడా గట్టి పోటీ ఇచ్చింది అంతే. ఇక ఎంపీ సీట్లు, ఎమ్మెల్సీ సీట్లు దీనిపైన దృష్టి పెట్టిండ్రు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ బీజేపీ కూడా నడుస్తున్నది ఏంటంటే చాలా మందికి కూడా పార్టీలో రామచందర్ గారిని అధ్యక్ష పదవి ఇవ్వడం కూడా నచ్చలేదు. ఎందుకంటే సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళకు వస్తుందని అనుకున్నారు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళకు వస్తుందని అనుకున్నారు. ఇంకోటి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఈటల రాజేందర్ గారు, ఇంకొంతమంది ఎంపీలు కూడా చాలా మంది కూడా ఆ పోస్ట్ నాకే వస్తుంది అని చెప్పి అనుకున్నారు. అక్కడ ఈటల రాజేందర్ గారు కూడా చాలా ట్రై చేసిండ్రు లాస్ట్ వరకు, కానీ రాలేదు. సో ఇట్లా రాలేదని చెప్పి మరి ఎవరిని పార్టీని అయితే పట్టించుకుంటలేరా ఏందా అనేది కూడా తెలియాలి కదా. పార్టీని ఇట్లనే వదిలేస్తారా అనేది ఒక్కసారి కూడా ఆలోచించుకోండి. మరి వచ్చే ఎన్నికలలో అప్పటికైనా ఐక్యంగా ఉంటారా లేదా, పార్టీ కోసం పనిచేస్తారా లేదా ఏందనేది కూడా తెలియాలి కదా జనాలకు. అసలు బీజేపీ పార్టీ ఉన్నదా లేదా? మొన్న జూబ్లీ సెలక్షన్ అయితే ఒకటే మాట అన్నారు, బీజేపీ లేదాడా, బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అంతే. ఇప్పుడు జిహెచ్ఎంసీ అయినా మళ్ళీ ఇన్ కేస్ ఇంకా రెండు బై ఎలక్షన్స్ అవి 100% వస్తుంది. ఏది బంజారా హిల్స్ స్టేషన్ గన్పూర్ వస్తుంది. మరి అక్కడ ఏరి మీ క్యాండిడేట్స్ ఏరి? బీజేపీకి సంబంధించి ఆల్రెడీ కాంగ్రెస్ లో వాళ్ళు కొంతమంది క్యాండిడేట్స్ అనుకున్నారు, బీఆర్ఎస్ లో కొంతమంది క్యాండిడేట్స్ అనుకున్నారు. గన్పూర్ లో స్టేషన్ గన్పూర్ లో మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ నుంచి వెళ్ళి ఇందిరా గారు ఫిక్స్ గా గెలిచేస్తారు, అక్కడ ఎవరిని బీఆర్ఎస్ వాళ్ళని ఎవరు పెట్టినా కూడా కాంగ్రెస్ నుంచి వెళ్ళి ఇందిరా గారు గెలిచేస్తారు అని చెప్పారు. మరి బీజేపీ సంగతి ఏంది? వేరి మీ నాయకులేరి, మీ ఎమ్మెల్యేలు వాళ్ళందరూ లించాల్సిన వాళ్ళందరూ ఏడున్నారు ఒక్కసారి ఆలోచించుకోండి. మరి ఇంతగానో ఉన్నప్పుడు బీజేపీ ఇక్కడ ఎట్లా అధికారంలోకి వస్తుంది, ఎట్లా స్ట్రెంతన్ అవుతుంది అనేది ఒకసారి ఆలోచించుకోండి. పార్టీ బలపడాలని లేదు, మీ వల్ల కాదనుకుంటున్నారా? రైతు సమస్యలు బీజేపీ నాయకులకు కనిపించడం లేదా? ఇంతగానం జరుగుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో, దేనిపైన కూడా వీళ్ళు స్పందిస్తలేరు. హాస్టళ్లలో విద్యార్థుల గోస వీళ్ళకి కనిపిస్తలేదా ఏందో కూడా తెలియదు. ఇంకోటి ప్రజా సమస్యలు పట్టించుకోవద్దని అనుకున్నారో ఏందో, ఎవరికి వారే యమునా తీరు, నేను ఎవరికంటే తక్కువ అని అనుకుంటున్నారా? కమలం పార్టీ నేతల్లో సభ్యత లేదు. జూబ్లీ హిల్స్ ఎన్నికలలో ప్రచారం చేయడానికి కూడా రాలేకపోయారు. బొట్టు పెట్టి పిలిస్తే తప్ప సమావేశాలకు హాజరు కాలేరు. రాష్ట్ర సమస్యలు గాలికి వదిలేశారు. రైతు సమస్యలు పట్టించుకోవడమే మానేశారు. పాలకపక్షం మీద నోరు తెరిచే ధైర్యం చేయడం లేదు. సో అదే అంటున్నా, ఒకటి ఏంటంటే పాలకపక్షం మీద అయితే బీజేపీ ఇప్పటిదాకా కూడా నోరు తెరిచిన దాఖలు వేయలేదు. అక్కడ బీఆర్ఎస్ ను కాంగ్రెస్ కొట్టుకుంటాను, మాకెందుకులే ఇప్పుడు మేము వస్తే ఏదో అయిపోతుందా అన్నట్టు ఉన్నారు నాయకులంతా. మరి మీరందరు కాకపోతే మీరా ఇంకా వేరే ఎవరి రానివ్వట్లేదు. ఏమన్నా మాట్లాడాలనుకుంటే అసలు నువ్వేంది, నువ్వెందుకు వస్తున్నావు వీడికి అని చెప్పి ఇంకా కొంతమంది నాయకులకు వీళ్ళకు ఉన్నది. ఢిల్లీలో మంచిగా ఉంటున్నారు, వీడికి రాగానే ఒకరికొకరు ముఖాలు కూడా చూసుకున్నట్టున్నారు వీళ్ళంతా. మరి బీజేపీ ఒక దశల ఒక స్టేజ్ లో మంచిగా ఉన్నది అని అంటే ఎవరి వల్ల అంటే ప్రతి ఒక్కరు కూడా బండి సంజయ్ గారి వల్లనే అని చెప్తా ఉంటారు. ఇంకొకటి ఏంటంటే మరి బీజేపీ ఎందుకు తన గ్రాఫ్ తగ్గిపోయింది అని అంటే అప్పుడున్న క్లాషెస్ వల్ల ఏవైతే ఉన్నాయో అప్పుడు బండి సంజయ్ గారిని తీయకపోతే బీజేపీకి ఇంకా మంచి మెజారిటీ కానివ్వండి, మంచి సీట్లు కానివ్వండి, ఇంకా బీజేపీకి తెలంగాణ రాష్ట్రంలో కూడా మంచి పేరు ఉంటుండే. కొంతమంది నాయకుల వల్ల బండి సంజయ్ గారిని తీసేసినాకనే బీజేపీ మొత్తం పడిపోయిందని కూడా చెప్తా ఉన్నారు. మరి ఇప్పుడు రామచందర్ గారిని పెట్టిండ్రు, మరి బీజేపీ పరిస్థితి ఎట్లున్నది ఏందని ఒకసారి ఆలోచించుకోండి. అదే అంటున్నా ఏంటంటే మనం చూసుకున్నా కూడా జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఉన్నాయి, సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఇంకా నేను చెప్పిన రెండు బై ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని దాటుకొని బీజేపీ ఇక్కడ స్ట్రాంగ్ అయితేనే మళ్ళా 2028లో ఏమన్నా ఛాన్స్ ఉంటుంది బీజేపీకి, లేకపోతే కష్టమే. ఇక మీరు ఇక్కడ కూడా మేము కూటమితోని పోతాం, ఇంకెవరైనా మేము కలుపుకొని పోతాం అంటే ఇక ఎందుకు కూడా ఆలోచించుకోవాలి. లేదు మేము ఇట్లా బ్లాక్మెయిల్ చేసి చేస్తాము, మేము ఏదో ఒకటి చేస్తాం అనేది ఏదైతే మీ ఇంటెన్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా తప్పు, అవన్నీ కూడా పక్కకు పెట్టేసేయండి. బీజేపీ ఒక్కటే తెలంగాణ రాష్ట్రంలో రావాలంటే ఏం చేయాలన్న దిశగా అడుగులు వేస్తే ఇక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయి బీజేపీకి కూడా. వీళ్ళు జనాలకు రాలేకపోతున్నారు, ప్రతిపక్షం మీద పాలకపక్షం మీద వీళ్ళు మాట్లాడలేకపోతున్నారు. మరి ఇవన్నీ చేస్తేనే నాయకులందరూ కూడా కరెక్ట్ గా ఉండి ఎవరికి ఎవరు గొడవలు లేకుండా మీరందరూ మంచిగా మాట్లాడుకొని ఇంకా క్యాడర్ని పెంచుకొని కార్యకర్తలను పెంచుకొని జనాల మధ్యలో ఉండి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని పైన మీరు ప్రశ్నిస్తే అవకాశం తప్పక ఉంటది. అదే చెప్తున్నా. అందుకే ఇప్పుడు ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి వీటన్నిటిని పైన ఇంకా శ్రద్ధ పెడితే బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో 2028లో గెలవక తప్పదు. మరి దానికి సంబంధించి ఏం చెయ్యాలి ఏందనేది కూడా ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు, 2 ఎమ్మెల్సీలు ఇంతమంది ఉన్నారు. మీరందరూ కూడా కలిసి పోరాడలేరా, పార్టీని అధికారంలోకి తేలేరా అనేది ఒక్కసారి ఆలోచించి మరి దీనిపైన మీరేమనుకుంటున్నారు? బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో ఇంకా స్ట్రెంగ్త్ కావాలి, 2028లో మళ్ళీ బీజేపీ అధికారంలోకి రావాలంటే పార్టీలో ఎలాంటి చేంజెస్ జరగాలి, పార్టీ నాయకులు ఎట్లుండాలి, ఇంకా ఏం తీసుకొస్తే బాగుంటది పార్టీలో అనేది జనాలు ఏమనుకుంటారు అనేది ఒకసారి మీ కామెంట్లో తెలపండి. వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలానే షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.